రాష్ట్రంలో విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహించేందుకు ప్రభుత్వం అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుందని శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. హైదరాబాద్ బిర్లా సైన్స్ ఆడిటోరియంలో తెలంగాణ రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ఎస్ఎస్సిలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేసిన కార్యక్రమంలో స్పీకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పట్టోళ్ల సంగమేశ్వర్తో కలిసి స్పీకర్ 150 మంది విద్యార్థులకు అవార్డును అందజేశారు. బసవేశ్వరుడు సమాజంలో కుల, వర్ణ, లింగ భేదాలు లేవని గత 800 సంవత్సరాల క్రితమే చాటి చెప్పిన మహనీయుడని స్పీకర్ కొనియాడారు. ఈ పురస్కారాలు అందుకున్న విద్యార్థులు మరిన్ని విజయాలు సాధించాలని ఆయన అన్నారు. సంఘానికి ప్రభుత్వ పరంగా సహకారం అందించేందుకు కృషి చేస్తారన్నారు. సంఘానికే కాకుండా విద్యార్థులు వారి కుటుంబాలకు తాము 24 గంటలు అందుబాటులో ఉంటామన్నారు.
ఇప్పటిదాకా మంచి చదివిండ్రు, ఇక ముందు ఇంకా మంచి చదువుకోవాలి, మంచి ర్యాంకులు తెచ్చుకోవాలని చెప్పేసి ఈ పురస్కారాలు ఇస్తున్నాం. మరి అట్లనే ఈ పురస్కారాలకు సంబంధించి, ఈ సంఘానికి సంబంధించి ఏదన్నా ప్రభుత్వ పరంగా మీ అవసరాలు ఏమున్నా కూడా నేను ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటా. దాంతోపాటు ఈరోజు కార్యక్రమానికి రావాల్సి ఉన్న ఇద్దరు అతిథులు, ఒకరు ఈ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, మరి మొన్ననే పార్లమెంట్ ఎలక్షన్స్లో మనందరి పార్లమెంట్ సభ్యుడు సురేష్ షెట్కార్ గారు ఇవాళ రావాల్సి ఉండే, వాళ్ళిద్దరూ ఢిల్లీకి పోవడం వల్ల రాలేకపోయిండ్రు. మరి మా మిత్రులు భూపతి రెడ్డి గారు వచ్చారు. ఇంకా ఏదున్నా కూడా యాజ్ ఏ స్పీకర్ తెలంగాణ దీని లోపల మీకు కావాల్సిన సంఘానికే కాకుండా మీ కుటుంబాలకు కూడా ఎప్పుడు ఏం అవసరం ఉన్నా నేను 24x7 అందుబాటులో ఉంటా. తప్పకుండా మీ సమస్యను పరిష్కారం చేసే పని తప్పకుండా నేను చేస్తా, నేను అందుబాటులో ఉంటా. మీరు ఎప్పుడు వచ్చినా కూడా మిమ్మల్ని కలవనీకి ప్రయత్నం చేస్తా అని చెప్పేసి మీ అందరితో తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలందరికీ మరొకసారి మన.